కొబ్బరి శనగపప్పు ఆవ పులుసు తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: సొరకాయ, శనగపప్పు, కొబ్బరి, నువ్వులు, చింతపండు, ఎండుమిర్చి, ఆవాలు, ఉల్లిపాయలు, కొత్తిమీర, ఉప్పు, పసుపు, నూనె, పచ్చిమిర్చి, పెరుగు. కొబ్బరి శనగపప్పు ఆవ పులుసు తయారు చేసుకునే విధానం: ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులో ఐదారు టీ స్పూన్ల ఆయిల్ పోసి అది కాగాక అందులో ఎండుమిర్చి, రెండు టీ స్పూన్ల ఆవాలు, ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, ఉప్పు వేసి ఉడికించిన సొరకాయ ముక్కలు ఒక కప్పు, బాయిల్ చేసిన శనగపప్పు ఒక కప్పు, ఒక కప్పు చింతపండు పులుసు, తగినన్ని నీళ్లు పోసి అవి మరిగేంత వరకు మరిగించుకోవాలి. అవి మరిగాక తగినంత ఉప్పు, చిటికెడు పసుపు వేసి కలపాలి. ఇప్పుడు ఆవాలు, నువ్వులు, ఎండుమిర్చి కలిపి గ్రైండ్ చేసిన పేస్ట్ని ఒక కప్పు పెరుగులో వేసి కలిపి ఉడుకుతున్న మిశ్రమంలో వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపాక అందులో రెండు పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి రెండు నిమిషాలు ఉడికించి కొత్తిమీర చల్లి బౌల్లోకి తీసుకుని పచ్చి కొబ్బరి తురుముతో గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన కొబ్బరి శనగపప్పు ఆవ పులుసు తయారు.